ఈ కూటమిలో సంబంధించి బాగా కాకరేపుతున్న మరో సీటు విజయవాడ పశ్చిమ. విజయవాడ పశ్చిమకు సంబంధించి అటు పోతిన మహేష్ జనసేన నుంచి టికెట్ ఆశించారు. అలాగే ఒకవేళ భారతీయ జనతా పార్టీ వస్తే భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ టికెట్ ఆశించారు. అయితే అనూహ్యంగా మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో మరి ఇప్పుడు ఏం జరగబోతుంది, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మా బీజేపీ ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు, ఏం జరగబోతోంది? అటు పోతిన మహేష్ టికెట్ రాకపోతే పవన్ కళ్యాణ్ బొమ్మ పెట్టుకోనైనా సరే నేను పోటీ చేస్తానంటూ ఆయన ఒక ప్రకటన చేశారు. అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షుడు టికెట్ ఆశించారు, ఆయన అసంతృప్తిగా ఉన్నారు. జలీల్ ఖాన్ కూడా అసంతృప్తిగా ఉన్నారు. వాళ్ళందరూ సహకరించే పరిస్థితి ఉందా? ఏం జరగబోతోంది? పోతిన మహేష్ వెనక్కి తగ్గుతారా లేదంటే బరిలో ఉంటారా?
పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించిన సీట్లపై వివాదం రాజుకుంటూనే ఉంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీటు సుజనా చౌదరికి అధిష్టానం కేటాయించింది. అయితే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి అడ్డూరి శ్రీరామ్ బీజేపీ పశ్చిమ నియోజకవర్గం సీటు ఆశించడం జరిగింది. ఆఖరి నిమిషం వరకు కూడా ఆయన పేరు వినిపించినటువంటి పరిస్థితి. కానీ అనూహ్యంగా సుజనా చౌదరి పేరు తెర మీదకి రావడం, అధిష్టానం ఆయన వైపే మొగ్గు చూపిన పరిస్థితుల్లో పశ్చిమ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా కూడా సుజనా చౌదరి పేరు ఖరారు చేయడం జరిగింది. కానీ ఇక్కడే వివాదం రాజుకుంది. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గం సంబంధించి మైనార్టీలు, నగరాలు, ఎస్సీ ఎస్టీలు అధికంగా ఉంటారు. ఇప్పటికే పశ్చిమ నియోజకవర్గం వైసీపీకి సంబంధించి మైనార్టీకి చెందినటువంటి షేక్ ఆసిఫ్ను నిలబెట్టింది. మరోవైపు పొత్తుల భాగంగా కూడా టీడీపీ నుంచి ఆ మైనార్టీకి చెందినటువంటి జలీల్ ఖాన్ మాజీ ఎమ్మెల్యే ఆయన, మరోవైపు జనసేన నుంచి నగరాలకు చెందినటువంటి పోతిన మహేష్ కూడా సీట్ ఆశించినటువంటి పరిస్థితి. మరోవైపు నగరాల కమ్యూనిటీకి చెందినటువంటి అడ్డూరి శ్రీరామ్ కూడా బీజేపీకి చెందిన వ్యక్తి, ఆయన కూడా సీటు ఆశించిన ఆశించినటువంటి పరిస్థితి.
Okay
కానీ అనూహ్యంగా ఏదైతే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి సుజనా చౌదరిని తెర మీదకి తేవడం జరిగింది. ఈ నేపథ్యంలో వివాదం అనేది పశ్చిమ నియోజకవర్గంలో రాజుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే జలీల్ ఖాన్ ఒకవైపు గతంలో కూడా ఆయన సీటు రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిదిలో రాని పక్షంలో కూడా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థిని ఓడించడం కూడా జరిగింది. కానీ ప్రస్తుతం అదే పరిస్థితుల్లో కనుక టీడీ సీటు ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ కూడా అటు టీడీపీకి చెందినటువంటి జలీల్ ఖాన్ చెబుతున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఏదైతే జనసేన అధికార ప్రతినిధి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ Pothina Mahesh కూడా ఒకటే చెప్తున్నారు, సీటు ఆశించడం జరిగింది, గత పదేళ్లుగా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాను, కానీ సీటు ఇవ్వని నేపథ్యంలో కూడా పవన్ కళ్యాణ్ బొమ్మ పెట్టుకొని అయినా ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ కూడా ఒకవైపు అతను చెప్తున్నటువంటి పరిస్థితి.
okay okay
మరోవైపు ఏదైతే రేపు సుజనా చౌదరి విజయవాడ రాబోతున్నారు, నేరుగా ఆయన లోకేష్ను కలిసి ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీలో జరుగుతున్నటువంటి పరిస్థితిని లోకేష్ ముందుకు కూడా తీసుకుని వెళ్ళనున్నారు.
okay
మరోవైపు జనసేన PSC chairman Nadendla మనోహర్తో కూడా ఇప్పటికే ఆ Sujana Chowdary మాట్లాడినట్లుగా కూడా తెలుస్తుంది.
okay Narasimharao right
అయితే ఈ ఇదే విషయాన్ని ఎందుకంటే ఒకవైపు పొత్తులో భాగంగా టీడీపీలో ఉన్నటువంటి వ్యతిరేకతను, దాంతోపాటు జనసేనలో ఉన్నటువంటి వ్యతిరేకతను ఇప్పటికే అధిష్టానం వద్దకు కూడా సుజనా చౌదరి తీసుకెళ్లడం జరిగింది.
okay
ప్రస్తుతం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉంది కాబట్టి నేరుగా మాట్లాడాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి చూడాలి.
Narasimharao,
ఎందుకంటే ఒకవైపు జలీల్ ఖాన్ కూడా మాజీ ఎమ్మెల్యే, ఆయన పశ్చిమ నియోజకవర్గం రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి. అయితే పోతిన మహేష్ కూడా నగరాల కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, అతను కూడా పశ్చిమ నియోజకవర్గంలో యాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితి.
thank you Narasimharao.
ఇద్దరు కనుక ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితి ఉంటే కనుక ఖచ్చితంగా వ్యతిరేకం వస్తుందంటూ కూడా అధిష్టానం దృష్టికి వెళ్ళి తీసుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay ఓకే okay రైట్ మనం విజయవాడ పశ్చిమలో పరిస్థితి ఇలా చూసాం. ఇక.